హైదరాబాద్ విజయనగర కాలనీ హనుమాన్ దేవాలయంలో బోనాల చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో nampally MLA Mohammad Majeed Hussain తో పాటు నాంపల్లి కాంగ్రెస్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి మహమ్మద్ ferozkhan పాల్గొన్నారు. మొత్తం ఎనభై ఒక్క చెక్కులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో Asif Nagar M R O endowment assistant commissioner తో పాటు స్థానిక కార్పొరేటర్లు మహమ్మద్ మూసా మరియు డాక్టర్ కాసిం పాల్గొన్నారు.
और इतना साल के बाद सोलह हजार पाँच सौ बकरा भी नहीं आ रहा, बकरा भी नहीं आ रहा, सही बोला तुम, बकरा भी नहीं आ रहा।
मैं आपको शुरुआत स्पीच में बोला ना, कितना बोला बोला पूनम को बोला,
इतना पैसे दिए
हमारे एंडोमेंट मिनिस्टर को बोला।
आप आप आप
चलो।
तीस हजार।
ఈనాడు శుభదినము. మన గవర్నమెంట్ తరఫున ఒక మన బోనాల పండుగ సందర్భంగా ఎనభై ఒక్క చెక్కులు నాంపల్లి కాన్స్టిట్యున్సీలో ఇవ్వడం జరుగుతుంది. దానికి ఈనాడు ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చే విచ్చేసిన మన ఎమ్మెల్యే మజుద్దీన్ సాబ్కు, అదేవిధంగా మన ferozkhan సార్కు, అదేవిధంగా ఈనాడు వి- వివిధ టెంపుల్ల వాళ్ళ ఇన్ఛార్జీలకు మరియు ఎంఆర్ఓకు మరియు అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్కు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియపరుస్తూ బోనాల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు పంచడం జరుగుతుంది ఎనభై ఒక్క మందికి, ఎయిటీ వన్ టెంపుల్స్కు. అందులో హయ్యెస్ట్గా ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఏడుగుళ్ళ టెంపుల్కు ఇవ్వడం జరుగుతుంది. ఒక స్టార్టింగ్ పదహారు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి ఐదు లక్షల యాభై వేల వరకు ఇవ్వడం జరిగింది. అదే మనకు అన్ని విధాల ఇక్కడ ఉన్న టెంపుల్స్కు ప్రతి విధ విషయంలో మనకు అన్ని అన్ని విధాల సహకరిస్తున్నందుకు వారికి కూడా మన అన్ని టెంపుల్ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారికి మరియు ఎంఆర్ఓ గారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క టెంపుల్ మన ఈ యొక్క బోనాల పండుగ ఒక మంత్ కంప్లీట్ జరుగుతుంది. ఏది మన చంద్రాయనగుట్ట నుంచి మరియు గోల్కొండ నుంచి మరి అదేవిధంగా సికింద్రాబాద్కి వెళ్ళి అదేవిధంగా హైదరాబాద్కు వచ్చి మరి హైదరాబాద్ సికింద్రాబాద్లో వివిధ కా- ప- బోనాల పండుగలు జరగడం జరుగుతుంది. దానికి అన్ని విధాల మన గవర్నమెంట్ సహకరిస్తుంది. ఇక్కడ ఏ విషయాలు అవసరమున్నా మన మజుద్దీన్ సాబ్ ఎమ్మెల్యే గారికి తెలియపరచండి. రో రోడ్స్ అయినా, డ్రైనేజ్ అయినా, వాటర్ అయినా అన్ని విధాల మనకు సహకరించడానికి మన మజుద్దీన్ సార్ ముంగట ఉన్నాడు, ముందున్నాడు. తప్పకుండా వారికి కూడా మా గవర్నమెంట్ తరఫున సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని కూడా తెలియపరుస్తూ, ఇప్పుడు కొద్దిగా అమౌంట్స్ తక్కువ వచ్చాయని వారు వ్యక్తపరిచారు. తప్పకుండా దాన్ని కూడా ఇప్పుడే సార్ కూడా ఒక పది మందికి ఇవ్వడం చెప్తాం జరిగింది. అదేవిధంగా మన అసిస్టెంట్ కమిషనర్ వీరికి తెలియపరిచి ఆ విధంగా కన్సర్న్డ్ మినిస్టర్ కూడా వారి వారితో మాట్లాడి అది కూడా చేయడానికి నేను ముందుంటానని, అదేవిధంగా మజావుద్దీన్ సాబ్ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మనకు ఉంటాయని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా నాంపల్లి కాన్స్టిట్యున్సీ వారికి, మజావుద్దీన్ సార్కి, ఫెరోజుద్దీన్ ferozkhan గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.